హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే in a simple way how to wear, అదే how to drape sari అని చూపించాలనుకుంటున్నాను. అంటే నేను కూడా అలాగే డ్రేప్ చేసుకుంటాను, వేరే వాళ్ళకి డ్రేప్ చేసేటప్పుడు కూడా అంతే సింపుల్గా అయితే డ్రేప్ చేసేస్తాను అనమాట. అయితే ఇవాళ రేపు అందరికీ శారీ ఎలా డ్రేప్ చేసుకోవాలో అందరికీ తెలిసిపోయి ఉంటుంది యూట్యూబ్ పుణ్యాన. అయితే నేను ఎలా కట్టుకుంటానో చూపించాలనుకుంటున్నాను, అది కూడా చాలా సింపుల్ అంటే సింపుల్ వేలో. ఇది బిగినర్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. దీనికి కావాల్సింది 2 పిన్నీసులు, ఒక కుచ్చు పిన్ను, అంటే 3 పిన్నీసులు మొత్తం. పిన్నీసులు అంటున్నాను అనుకోవద్దు, నేను పక్కా లోకల్ పక్కా లోకల్ అలాగే మాట్లాడాలని డిసైడ్ అయినాను నేను. అయితే నేను ఎల్లో కలర్ శారీ చూస్ చేసుకున్నాను. అండ్ బార్డర్ వచ్చేసి అదే దాని మీద ఫ్లవర్స్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ వేసుకోవాలనుకుంటున్నాను. దాని బ్లౌజ్ కాదు, అది వేరే బ్లౌజ్. నేను హైట్ కొంచెం తక్కువ కాబట్టి శారీ కొంచెం లెంత్ ఎక్కువైంది, అందుకే నాకు సరిపడా అంత శారీ ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని కట్టేసుకుంటాను అన్నమాట. అయితే శారీ కట్టుకోవడానికి కావాల్సిన బేసిక్ నాలెడ్జ్ ఏంటో తెలుసా? ఏది కట్టు చెంగు ఏది పైట చెంగు అని తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా తిరగ తిప్పించి కట్టాము అంటే పరువు పోతుంది. వీడియోలో అయితే క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేసినాను. అది ఎల్లో కలర్ కాబట్టి కొంచెం అటు ఇటుగా కనిపిస్తుంది అనమాట.
పైట చెంగు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి మనం వేస్ట్ దగ్గర నుంచి చుట్టుకోవాలి. చుట్టుకొని అక్కడ పిన్ పెట్టాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా వీడియోని ఫాలో అయిపోండి.
అంటే మీకు తెలియదని కాదు, మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే చెప్పాలి కదా, రూల్ కదా.
కొంతమంది ఫస్ట్ పైట చెంగు పెట్టేసుకొని తర్వాత కింద కుచ్చులు పెడతారు. కొంతమంది కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత
పైట చెంగు అయితే పెట్టుకుంటారనమాట.
నేను సెకండ్ టైప్, ఫస్ట్ కుచ్చుళ్ళు అయితే పెట్టేస్తాను, తర్వాత నీట్గా పైట చెంగు అయితే పైట చెంగుకి పిన్ను పెడతాను అనమాట. ఈ అన్నమాట అన్నమాట అనేది నాకు ఊతపదం అయిపోతుంది కదా, మార్చేసుకుంటాను. ఇంకా శారీకి మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే హిప్ దగ్గర వచ్చే కుచ్చుళ్ళే కదా, అవి స్టెప్స్ స్టెప్స్గా అయితే నేను పెట్టుకుంటాను. వీడియోలో అయితే క్లియర్గా చూపించడానికి ట్రై చేసినాను, అదైతే కనిపించలేదు, I'm sorry. నేనైతే హిప్ దగ్గర ఒక 3 స్టెప్స్ కావాలి అని చెప్పేసి మనంతట మనమే ఎక్స్ట్రాగా ఫోల్డ్ చేసుకొని ఆ కుచ్చుళ్ళలో కలిపేసి పిన్ అయితే పెట్టేసుకోవాలి.
ఈ హిప్
హిప్ దగ్గర కుచ్చుళ్ళు అనేవి శారీ క్లాత్ని బట్టి కూడా ఉంటుంది. సిల్క్ అయితే మనకి కొన్ని కొన్ని రావచ్చు, కాటన్ అయితే కొన్ని రావచ్చు, పట్టు అయితే ఇంకొన్ని రావచ్చు. అలాగా ఒక్కొక్క శారీ క్లాత్కి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. మనకి ఎన్ని కావాలో అన్ని ఫోల్డ్ చేసుకోవాలి, పాసిబుల్ అయినంత వరకు ఫోల్డ్ చేసేసుకొని కుచ్చుల్లో కలిపి పిన్ పెట్టేసుకోవాలి. ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా లోపలికి దోపుకునే క్లాత్ ఉంటుంది కదా, అది మనం ఎట్లా ఉన్నది అట్లా కాకుండా కొంచెం స్ప్రెడ్ చేసినట్టు చేతులతో అలా స్ప్రెడ్ చేసి దోపితే మనకి ఎత్తుగా అనిపించకుండా క్లియర్గా ఉంటుంది. దాంతోపాటు వెనక ఉన్న క్లాత్, అటు సైడ్ ఉన్న క్లాత్, అంటే వేస్ట్కి చుట్టూ ఉన్న క్లాత్ను కూడా మనం చూసుకొని క్లియర్గా లోపలికి దోపేసుకోవాలి. ఫోల్డ్ ఫోల్డ్గా ఎత్తెత్తుగా కాకుండా కొంచెం నీట్గా దోపుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైట చెంగుకు అయితే వచ్చేసినాము. దాన్ని కూడా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా, ఎంత లావుగా కావాలంటే అంత లావుగా
మనమైతే ఫోల్డ్ చేసుకొని నీట్గా సెట్ చేసేసుకొని పిన్ పెట్టేసుకోవాలి. నేనైతే అసలు శారీసే కట్టుకోను, నాకు శారీస్ ఉండి కూడా వేస్టే. ఎప్పుడో పండక్కి పబ్బానికి అలా అయితే కట్టుకుంటాను. అది కూడా అప్పుడు కూడా నేను శారీ ప్రిఫర్ చేయను, ఓన్లీ డ్రెస్సెసే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడు కట్టుకుంటానో నాకే తెలీదు. అయితే వీడియోలో చూడండి, మనం పైట చెంగు పెట్టుకునేటప్పుడు కూడా మనం హిప్ దగ్గర ఆ కుచ్చుళ్ళు మనం సెట్ చేసుకుంటానే ఉండాలి, అప్పుడే మనకి మంచిగా వస్తుందన్నమాట. అయితే పైట చెంగు కూడా పిన్ను పెట్టకముందే మనం ప్లీట్స్ అనేవి సరి చేసుకోవాలన్నమాట. సరి చేసుకొని నీట్గా పెట్టుకొని ఆ తర్వాత పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఆ హిప్ దగ్గర ఆ ప్లీట్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఈ శారీ మనం గట్టిగా ఒక 10 నిమిషాల్లో కట్టేసుకోవచ్చు. కాకపోతే వీడియో తీస్తున్నాను కాబట్టి డీటెయిల్డ్గా చూపిస్తూ చూపిస్తూ చేశాను కాబట్టి నాకు అరగంట పట్టిందనమాట. అందుకే నాకు మెడ నొప్పులు వచ్చేసినాయి. అండ్ ఫైనల్ అవుట్లుక్ అయితే ఇదే అన్నమాట. చూడండి హిప్ దగ్గర ఇప్పుడు ప్లీట్స్ సరిగ్గా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. 1 2 3 4 4 వచ్చినాయి. అంటే ఆ ఫోర్త్ వన్ వచ్చేసి ఆల్రెడీ కుచ్చుల్లో కలిసిపోతుంది. అదే కుచ్చులు పెట్టేటప్పుడే అదే ఫామ్ అయిపోతుంది.
సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే, మెత్తాని పత్తి పువ్వుల మరే సంటాడే నా సామే.
సో వీడియో అయితే ఇదే. నేనైతే శారీ ఇలాగే సింపుల్గా డ్రేప్ చేసేసుకుంటాను. అయితే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క సబ్స్క్రైబ్ ఏంది, ఒక లైక్ వేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, bye.